ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ప్రభుత్వం మంజూరు చేసిన ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ ను త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలని విశాఖ నగర బీజేపీ అధ్యక్షులు మేడపాటి రవీంద్ర విజ్ఞప్తి చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి వెంటనే పనులు మొదలయ్యేలా తన వంతు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. విశాఖపట్నంలోని ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీకి నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షల నిధులను గతంలో కేంద్రం కేటాయించిందని రవీంద్ర గుర్తు చేశారు.
ఈరోజు ఒక విషయం మీతో తెలియజేసేందుకు, పంచుకునేందుకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలు, ఫుడ్ అడల్ట్రేషన్ ఏదైతే ఆహార కల్తీ ఉంటుందో దానికి సంబంధించిన ఆర్టికల్స్ చూడడం జరిగింది. దాని గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోదలుచుకున్నాను. ముఖ్యంగా F S S A I and Food Safety and Standards Authority of India, దాని గురించి చెప్పాలి మీకు. ఎందుకంటే మనం వాడే ప్రతి పదార్థం కూడా వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత అందులో ఏమైనా లోపాలు ఉన్నాయా, లేదంటే అది దాని తర్వాత కాలపరిమితి తీరిపోయిందా అనే అంశాలు తెలియచేయడం జరుగుతుంది. మనకి సంయుక్త ఆంధ్రప్రదేశ్కి సంబంధించి telangana, ఇప్పుడైతే telangana హైదరాబాదులో ఒకటి మాత్రమే ఉండేది. అయితే నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దీని మీద దృష్టి సారించారు. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో మూడు ల్యాబ్స్కి దీనికోసం ఫుడ్ టెస్టింగ్కి సంబంధించిన ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని చెప్పి తలంచడం, గత ఫిబ్రవరిలో వర్చువల్గా దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫిబ్రవరిలో ప్రారంభమైన ఇంతవరకు ఆశించిన స్థాయిలో ఇంకా పని ప్రారంభం అవ్వలేదనేది నిజం. అక్కడ మా గత వారం మేము వెళ్ళి చూసినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ రాలేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా, దానికి సంబంధించిన నిపుణులు కూడా పూర్తి స్థాయిలో అక్కడ లేకపోవడం వలన ఇక్కడ నుంచి ఏదైనా టెస్ట్ చేయాలంటే ప్రతి ఐటెం కూడా హైదరాబాద్ వెళ్ళి రావడం, అక్కడ ఎక్కువ డిలే జరగడం వల్ల నాణ్యత ప్రమాణ ప్రమాణాలు సరిగా ఫాలో అవ్వలేకపోవడం ఆంధ్రప్రదేశ్ జరుగుతుంది. ఈ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఫుడ్ సేఫ్టీ ఇండెక్స్ ఉంటుంది. ఇది ప్రతి రాష్ట్రానికి కూడా ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు రేటింగ్ ఇస్తారు. ఆ రేటింగ్లో కూడా ఆంధ్రప్రదేశ్ చాలా వెనుకబడి ఉంది. దీనికి కారణం అదే, మనకి ఏంటంటే హైదరాబాద్లో ల్యాబ్ ఉండడం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం, ఇదంతా జాప్యం జరగడం వల్ల సరిగ్గా ఇక్కడ పనిచేయలేకపోతున్నారని చెప్పి మనకు తెలియవచ్చింది. ఇప్పుడు వాళ్ళకి అధికారులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడి వారి సమస్య పరిష్కరించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ లోపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల కాస్త జాప్యం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన కథనాలు ఉన్నాయో వాటికి క్లారిటీ ఇచ్చే విధంగా ముందు ముందు రాష్ట్ర ప్రభుత్వం అయితే అది ఇక్కడ పనిచేసే నిపుణులు కానివ్వండి, ఎంప్లాయీస్ ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే అపాయింట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫండింగ్ కానివ్వండి, ఎక్విప్మెంట్ ఇదంతా కూడా central government central sponsor scheme నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే four point seven seven crores కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగా మనకి నివేదిక తెలియజేస్తూ ఉంది. అలాగే మొబైల్ ల్యాబ్స్ కూడా రాబోతూ ఉన్నాయి. అతి త్వరలోనే ఇవి పూర్తి స్థాయిలో పనిచేస్తాయని చెప్పి ఈ సందర్భంలో ప్రజలందరికీ తెలియచేయడం జరుగుతుంది. ఏదైనా అధికారులు కూడా ఎక్కడైనా లోపం ఉంటే కనుక మాకు తెలియచేయడం ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అభ్యర్థన తెలియచేసి అతి త్వరలోనే వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం తినే ఆహారం, మీరు తోపుడు బళ్ళ దగ్గర నుంచి, వీధి విక్రయదారుల దగ్గర నుంచి స్టార్ హోటల్స్ వరకు కూడా ప్రతిదీ కల్తీ అవుతూ ఉండే అనారోగ్యానికి గురవడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఆయిల్, ముఖ్యంగా తోపుడు బళ్ళ మీద వాడే ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి వాడితేనే టాక్సిన్ పెరుగుతుంది. ప్రథమ మన ఇంట్లో అయినా సరే ఆయిల్ ఒకసారి వాడిన తర్వాత టాక్సిన్స్ పెరుగుతాయి రెండోసారి వాడితే వరకు. అలాంటిది పదే పదే అదే ఆయిల్స్ వాడడం వల్ల ప్రజలు దీర్ఘకాలిక రోగాలకి గురవుతూ ఉన్నారు. ఈవెన్ స్టార్ హోటల్స్, కొన్ని హోటల్స్లో అయితే ఏమాత్రం నాణ్యతకి విలువ లేకుండా నిలవ ఉంచిన మాంసాన్ని వండి వడ్డించడం అనేది కూడా మనం గమనిస్తూ ఉన్నాం. దీనివల్ల ప్రజలు అనేక రుగ్మతలకు గురవుతూ ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నింటికి పరిష్కారం కావాలన్నా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, క్వాలిటీ టెస్టింగ్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, మీట్ కానివ్వండి, ప్రతి చోట ఈ ఎఫ్ఎస్ఎస్సిఏ ఏదైతే ఉందో దాని తాలూకా అవసరం చాలా ఉంది మనందరికీ కూడా. ఇది పూర్తి స్థాయిలో పనిచేస్తే కనుక ఆరోగ్య భారత్ అంటే ఆరోగ్య భారత్ కానివ్వండి, ఆరోగ్య విశాఖ కానివ్వండి సహకారం అవుతుంది. ఈ దిశగా అందరి తరఫున మేము సపోర్ట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అభ్యర్థన పంపించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
సార్, నిత్యావసరాల ధరలు చాలా ఎక్కువ ఉండడం వల్ల, నిత్యావసరాల ధరలు అంటే వంట నూనె ధరలు ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది వాడిన నూనె వాడుతున్నారు సార్.
ఏదండి
దాన్ని కట్టడి చేయాలంటే ఆ, వాళ్ళలో మార్పు తీసుకురావాలి. ధరలు తగ్గేది వాళ్ళు తక్కువ తినేది కొంచెం తగ్గుతుంది. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుని కేంద్రానికి ఏమైనా చేయగలిగితే మంచిది.
మీరు చెప్పింది కూడా పాయింటే. బిలో బిలో పావర్టీ లైన్కి సంబంధించి ఒక అభ్యర్థన అయితే చేయడం ఖచ్చితంగా చేస్తాం. కానీ ఇప్పటికే వంట ధరలు అయ్యి మనం ఇతర దేశాలతో కంపేర్ చేసినప్పుడు చాలా తక్కువగానే ఉన్నాయని మనం తెలుసుకోవాలి. మన జీవన విలువలు కూడా బాగా పెరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా అన్ని విధాల సంక్షేమ పథకాల ద్వారా సమర్థిస్తూనే ఉంది, ప్రజలందరికీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం కొంత ఖర్చు అయినా ఎక్స్పెన్సివ్గా ఉన్నా సరే ఆరోగ్య ప్రమాణాలు పాటించాలి. లేని పక్షంలో మనం ఏదైతే ఆరోగ్యానికి మనం ఎక్కువ విలువ ఇవ్వట్లేదు, మనం పిండి తినే ఆహార పదార్థాలు కానీ ఆయిల్స్ కానీ విలువ ఇవ్వట్లేదో, అనారోగ్యానికి గురైనప్పుడు మెడికల్గా అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. శారీరకంగాను మానసికంగాను చాలా రుగ్మతలకు గురవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఒక ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అయినా ఆరోగ్యం వైపునే మనం మొగ్గు చూపించాలని చెప్పి ప్రజలందరినీ కోరుతున్నాం.
అంటే కెమికల్స్తోని కృత్రిమంగా పండించే వాటి మీద చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. కానీ ఆర్థిక ఇంకా భరోసా లేని కుటుంబాలు కొన్ని ఇలా తప్పుడు మార్గాలు అనుసరిస్తే వాళ్ళలో మార్పు తీసుకురావడానికి మాత్రం సానుకూలమైన పరిణామాలు రావాలి.
యాక్చువల్గా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఉన్నది కూడా అందుకేనండి. ఎక్కడైతే కనుక క్వాలిటీ చెక్ చేస్తూ ఉంటారు కదా, మనం చికెన్ మటన్ షాపుల్లో కానివ్వండి, హోటల్స్లో కానివ్వండి, ఆహార పదార్థాలు ఈవెన్ వెజిటబుల్స్లో కానివ్వండి, ఎక్కడైనా కాలం చెల్లిన వస్తువులు పదార్థాలు ఉన్నా లేదంటే వాటి తాలూకా నాణ్యత లోపించినా ఇమ్మీడియట్గా వాళ్ళు ఫైన్ వేయడం జరుగుతుంది. ఎలాగో ఒకటి రెండు సార్లు ఫైన్ వేస్తారు, తర్వాత అవసరమైతే వాళ్ళని వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గ ఎక్విప్మెంట్ కానీ దానికి తగ్గ మ్యాన్ పవర్ కానీ ఇంకా పూర్తి స్థాయిలో ఇక్కడ లేదు కాబట్టి జరగటం లేదు. ఈవెన్ తమిళనాడు, గుజరాత్ ఇలాంటి ప్రాంతాల్లో మీరు చూస్తే కనుక చాలా బాగుంది నాణ్యత. గుజరాత్ కానివ్వండి, ఇలాంటి ప్రాంతాల్లో చాలా బాగుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ telangana విడిపోయిన తర్వాత ఇక్కడ ఇంతవరకు ల్యాబ్ పెట్టకపోవడం, ఇప్పుడే గత ఫిబ్రవరిలోనే ప్రారంభం అవడం, అది పూర్తి స్థాయిలో ఇంకా పని ప్రారంభించలేదు కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది తప్ప భవిష్యత్తులో ఖచ్చితంగా అన్ని ఫుడ్ అడల్ట్రేషన్ సంబంధించి ఆహార కల్తీ ఏదైతే ఉందో అన్ని రకాలుగా మీకు సమస్య పరిష్కారం అవుతుంది. ఆ దిశగానే మేము ఖచ్చితంగా మేము అధికారుల్ని కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి అభ్యర్థించి త్వరలోనే ఇది సాకారం అయ్యే విధంగా అడుగులు వేస్తాం.
ఓకే.
జీవీఎంసీ రవీంద్ర గారు, జీవీఎంసీలో ఒక వింగ్ ఉంది కదా, వీళ్ళు ఈ కల్తీ చేసే వాళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్ మిలాఖత్ అయిపోయి.
ఫుడ్ ఇన్స్పెక్టర్ అదే అవును.